శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము తులారాశి వారికి 1 సెప్టెంబర్ నుంచి 15th September వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది. మీ జాతకంలో ఉన్న గ్రహస్థితి, నడుస్తున్న దశ, అంతర్దశ అనుసారంగా ఈ రాశి ఫలాలు కనుక మీరు తెలుసుకున్నట్టయితే మీకు ఇంకా చాలా బాగా ఈజీగా అర్థమవుతాయి. ఓకే, ఎవరైతే మన ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో, ఎవరైతే దీన్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోలేదో తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కమెంట్ లోపల ప్రతి ఒక్కరూ శ్రీ విష్ణు రూపాయ నమ శివాయని తప్పకుండా కమెంట్ చేయండి. Okay, thank you. ఇక చూసుకున్నట్లయితే ప్రెజెంట్ తులారాశి వారికి కనుక గ్రహస్థితి కనుక చూసుకున్నట్లయితే అన్నీ బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ బాగున్నాయని అందరికి అనిపిస్తుంది, కానీ కొన్ని విషయాల లోపల ఇబ్బంది కూడా ఉంది. ఇబ్బంది కూడా కొన్ని చోట్ల కనబడుతుంది, కాదనట్లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇబ్బంది ఎక్కడుంది తెలుసా? కుటుంబం లోపల ఇబ్బంది కనబడుతుంది. కుటుంబం లోపల ఇబ్బంది కనబడుతుంది. ఎలా తెలుసుకోండి? చతుర్థాధిపతి షష్ఠ స్థానం లోపల, సెకండ్ లార్డ్ కుజుడు కనుక చూసుకున్నట్లయితే ద్వాదశం లోపల, అంటే చతుర్థాధిపతి షష్ఠ స్థానం లోపల, ధనాధిపతి ద్వాదశ స్థానం లోపల, అంటే ఫ్యామిలీ లోపల ప్రత్యేకంగా డబ్బుకు సంబంధించిన విషయాల లోపల చిన్న చిన్న కలహాలు, మనస్పర్ధలు అయితే ఉన్నాయి, నడుస్తున్నాయి. ఇవి ఇంకా ఎంతవరకు అంటే సెప్టెంబర్ 20 వరకు అయితే ఉన్నాయి. అంతవరకు కొద్దిగా పర్వాలేదు, మీకు అంత భయపడాల్సిన అవసరం అయితే లేదు నా దృష్టి పరంగా కనుక చూసుకున్నట్లయితే. మరి ఈ సెప్టెంబర్ నెల మీకు ఏం తీసుకురాబోతుంది? ఈ సెప్టెంబర్ నెల లోపల జరుగుతుంది ఏంటి? ఈ సెప్టెంబర్ నెల లోపల ప్రత్యేకంగా తులారాశి వారు కెరియర్ పరంగా చాలా యాక్టివ్గా ఉండబోతున్నారు. అంటే కెరియర్ పరంగా అంటే ఏం తెలుసుకోండి, పని పట్ల, వర్క్ పట్ల చాలా స్ట్రిక్ట్లీ, చాలా కాన్ఫిడెన్స్తో పాటు చాలా బలంగా ఫోకస్ చేయబోతున్నారు. ఏమండి, ఇంతకుముందు ఫోకస్ చేయలేదా అంటే ఇంతకుముందు ఫోకస్ చేశారు, కానీ కొద్దిగా మధ్యలో డిస్కంటిన్యూ కూడా అవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో డిస్కంటిన్యూ అవ్వదు. రాబోయే రోజుల్లో చేస్తున్న పని కన్నా ఇంకా కొద్దిగా పని పెంచుకోవడానికి రాబోయే రోజుల్లో మీ ప్రయత్నం అయితే ఉండబోతుంది. కాబట్టి ఇందులో డౌట్ లేదు. ఇక రాబోయే రోజుల్లో ఆర్థిక పరంగా కనుక చూసుకున్నట్లయితే బాగుంది. కేతుతో పాటు సూర్యుడు, బుధుడు ఈ కాంబినేషన్ బాగుంది. ఎక్కడైతే మీరు కొన్ని అప్పులు చేశారో ఆ అప్పుల్ని తిరిగి ఇవ్వడానికి కొన్ని చోట్ల మీకు వచ్చిన డబ్బుని తిరిగి ఇచ్చేస్తారు. అంటే డబ్బు వచ్చుద్ది, అప్పు లోపల పోద్ది. కాబట్టి డబ్బు మీ దగ్గర ఆగదు. కానీ అప్పు అయితే కొన్ని చోట్ల తగ్గుతుంది కదా, అది సంతోషించండి. సో సెకండ్ విషయం ఏంటంటే ఏకాదశాధిపతి ఏకాదశ స్థానం లోపల 9th lord వెంట ఉన్నాడు.
ఈ సమయకాలంలో కనుక ఏదైనా తీర్థక్షేత్రాలు కావచ్చు, ఏదైనా వర్క్ పరంగా మీరు ఏదైనా బయటికి వెళ్ళాలని అనుకున్నట్లయితే, ట్రావెలింగ్ చేద్దామని అనుకున్నట్లయితే, ఎవరైతే ట్రావెలింగ్ చేస్తున్నారో అలాంటి వారికి మంచి సంయోగం అయితే ఉండబోతుంది, మంచి యోగం అయితే కనబడుతుంది. మీకన్నా చిన్నవారు, మీ బ్రదర్ లాంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళతో పాటు చిన్న కలహాలు అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే మీ బ్రదర్ మీ కొలీగ్స్తో పాటు కొద్దిగా అంత సంబంధం రాబోయే రోజుల్లో కనిపించట్లేదు. లేకపోతే వాళ్ళ అధికారమైన మీ పైన ఎక్కువగా ఉంటుంది, లేకపోతే వాళ్ళ సంబంధం మీతో అంత పడలేకపోవడం వల్ల ఉండే పరిస్థితి కూడా కనబడుతుంది. ఇంకొక విషయం గమనించినట్లయితే కుజుడు సప్తమాధిపతి ద్వాదశ స్థానం లోపల ఉండడం, మీ వైఫ్ కావచ్చు, మీ హస్బెండ్ కావచ్చు, ముందు నుంచి వాళ్ళకి కెరియర్ లోపల అదే రకంగా వాళ్ళ హెల్త్ పరంగా ఏదైనా ప్రాబ్లం కనుక నడుస్తున్నట్లయితే ఆ ప్రాబ్లం లోపల కొద్ది సొల్యూషన్స్ రాబోయే రోజుల్లో మీరు చూడగలుగుతారు. ఇంకొక విషయం తెలుసుకోండి, మీ వ్యక్తిగత జీవితం లోపల ఏమైనా కోర్ట్ కేసు, పోలీస్ కేసు, బిజినెస్కి సంబంధించి ఏమైనా నడుస్తున్నట్లయితే అక్కడ మీకు సొల్యూషన్తో పాటు ప్రత్యేకంగా ఇతరుల వ్యక్తుల సహకారం కూడా మీకు రాబోయే రోజుల్లో దక్కి తీరుద్ది. అండ్ ఇంకొక విషయం కనుక గమనించినట్లయితే దేవగురు బృహస్పతి మీ షష్ఠాధిపతి అలాగే తృతీయాధిపతి పంచమ భాగ్యస్థానం నైన్త్ హౌస్లో ఉండడం వల్ల ఈ గురు సంబంధం మీ రాశి పైన, అదే రకంగా తృతీయ స్థానం పైన, అదే రకంగా పంచమ స్థానం పైన ఉండడం వల్ల మంచి యోగము, గురు అనుగ్రహం ఉండడం వల్ల కొన్ని విషయాల లోపల ముందుకెళ్తారు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫోకస్గా ఉండడం. చరరాశి కాబట్టి ఏంటంటే తొందరగా మారుతూ ఉంటారు, ఒక స్థానం పైన స్థిరంగా ఉండలేకపోతుంటారు. ఈ వ్యక్తి అంటారు, ఈ వ్యక్తి అంటారు, ఈ వ్యక్తి అంటారు, ఈ వ్యక్తి అంటారు. ఏదైనా ఒక వ్యక్తిని పట్టుకోండి, ఆ వ్యక్తి సలహాతోటి ముందుకెళ్ళండి. అందరు కనుక పట్టుకొని ఉన్నట్లయితే మీకు చాలా ఇబ్బంది అవుతుంది. వాళ్ళందరూ మీకు వాళ్ళ దృష్టికోణంలో మీకు మంచి గైడెన్స్ చేస్తారు, వాళ్ళ తప్పు కాదు, తప్పు మీది ఉంది అక్కడ, మీకు అర్థం అవ్వదు, కన్ఫ్యూజ్లో ఉంటారు. అసలు ఎవరి మాట వినాలి, ఎవరు అర్థం చేసుకోవాలి మీకు అర్థం కాలేని స్థితి ఉంటుంది. ఎందుకంటే మామూలుగా చరరాశి జీవితం ఎప్పుడు ఇలాగే ఉంటుంది. Not only you, మేష, కర్కాటక, తుల, ఈ మకర రాశి జీవితం ఇలాగే ఉంటుంది. ఓకే, ఆరోగ్యపరంగా కనుక చూసుకున్నట్లయితే తులారాశి వారికి ప్రస్తుతం ఈ సమయకాలం లోపల కొద్దిగా నరాలకు సంబంధించిన ప్రాబ్లం వచ్చే అవకాశం కనబడుతుంది. జాయింట్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ జాయింట్స్ ప్రాబ్లం అందరికి ఉంది, అందులో కొత్త మాకుందని మీకు అనిపించవచ్చు. ఒక విషయం తెలుసుకోండి, బీపీ ఎవరికైతే ఉందో వాళ్ళకి జాయింట్స్ ప్రాబ్లం రాబోయే రోజుల్లో ఎక్కువ పెరుగుద్ది. ఓకే, ఎవరికైతే ముందు నుంచి ప్రత్యేకంగా ఆడవాళ్ళకి ఏదన్నా వాళ్ళ వ్యక్తిగత జీవితంలో ఏదైనా ప్రాబ్లం నడుస్తున్నట్లయితే, మహిళలకి సంబంధించిన ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే ఇది రాబోయే రోజుల్లో కొద్దిగా పెరుగుతుంది, అది కొద్దిగా పెరిగే అవకాశం ఉంది. మరి దానికి ఇలాజ్ అంటే దాని ట్రీట్మెంట్ కాదా అంటే ట్రీట్మెంట్ అవుద్ది, కొద్దిగా దానికి టైం పట్టుద్ది, డిలే అయితే అవుద్ది. వెల్త్ పరంగా బాగుంది, వెల్త్ పరంగా నాకు అంత బ్యాడ్ అయితే కనిపించలేదు. డబ్బులు వస్తాయి పోతాయి, మీ కొద్దిగా బరువు అయితే తగ్గుతుంది, కాబట్టి డబ్బులు అయితే వస్తాయి. ఇంకొక విషయం చెప్పాలనుకుంటున్నా, ఇంతకు ముందు మీరు ఎక్కడైనా జాబ్ చేసినట్లయితే, జాబ్ చేంజ్ చేద్దామని మీరు అని అనుకున్నట్లయితే, ఆ చోటు నుంచి మీకు సడన్లీ కొద్దిగా చేంజ్ అయితే అవుతారు. సడన్లీ అంటే మీరు చెప్పే కన్నా ముందు వాళ్ళే మిమ్మల్ని వేరే చోటు పంపిస్తారు. అలాంటి స్థితిలో రాబోయే రోజుల్లో మీరు జాబ్ పరంగా చూడగలుగుతారు. ఇది మీరు తెలుసుకోండి. అని జాబ్ లోపల కొద్ది కంటిన్యూటీ లేకపోవడం వల్ల, జాబ్ లోపల కొద్ది కంటిన్యూటీ లేకపోవడం వల్ల కొన్ని మీరు చిన్న చిన్న ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అది మీరు మీ ఫోకస్ పైనే ఉంటుంది. ఇక మీరు ఏ రకంగా పనిచేస్తారు, ఏ రకంగా మీరు ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నారు. అని వెల్త్ పరంగా ఇంకో మాట చెప్తా, ఇంతకుముందు మీరు ఎవరికైనా డబ్బు ఇచ్చినట్లయితే ఆ చోటు నుంచి కొద్ది మళ్ళీ గట్టి ప్రయత్నించండి, వచ్చే అవకాశం అయితే ఉండబోతుంది. అని బిజినెస్ పరంగా అయితే బాగుంది, మరి అంత ఇబ్బంది అయితే లేదు. నక్షత్ర పరివర్తన చేసుకోవడం వల్ల కుజుడు ఇది కొద్దిగా మీకు కొన్ని విషయాల లోపల బాగుంటుంది. బిజినెస్ లోపల పనులు ముందుకెళ్తాయి, పనులు ముందుకెళ్తాయి. ఇంతకుముందు ఏం జరిగింది తెలుసా? పనులు ముందుకెళ్ళలేవు, పనులు ముందుకెళ్ళలేవు, ఆగింది, స్టాప్ అయ్యాయి. రాబోయే రోజుల్లో బిజినెస్ లోపల గ్రోత్ అయితే ఉంటుంది, కొద్ది భయం కూడా ఉంటుంది, కాంపిటేటివ్ కూడా ఉంటుంది. కానీ మీరు మీ ప్రతిభ, మీలో ఉన్న గొప్పతనాన్ని మీరు కనుక సరిగ్గా ఉపయోగించుకున్నట్లయితే అంత భయపడాల్సిన అవసరం అయితే ఉండదు. కెరియర్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా ఎలా ఉండబోతుంది చూడండి. విద్యార్థులకి ఈ సమయకాలం చాలా బాగుంది. దీన్ని కనుక మీరు సరిగ్గా ఉపయోగించినట్లయితే మీ కెరియర్ టర్నింగ్ అయ్యే అవకాశాలు కూడా ఈ సెప్టెంబర్ నెలలోనే కనబడుతున్నాయి. ఏదైనా కొత్తది మీరు స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకోవాలని అనుకున్నట్లయితే తప్పకుండా చేసుకోండి, ఎలాంటి ఇబ్బంది లేదు. ఏదైనా లెర్నింగ్ చేద్దామని అనుకున్నట్లయితే తప్పకుండా చేయండి, ఇబ్బంది లేదు. ఈ ప్రేమ దోమ అలాంటి దానిలో అస్సలు మీరు వెళ్ళకండి, లేకపోతే మీ కెరియర్ స్పాయిల్ అయ్యే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి అంటే మామూలుగా తులారాశి వారి జీవితం ఏంటంటే ప్రేమ కోసం వీళ్ళ జీవితం అంతా సక్సెస్ఫుల్గా ఉండదు. ఎందుకంటే వీళ్ళ చతుర్థాధిపతి, వీళ్ళ పంచమాధిపతి శాటర్న్ అవుతాడు కాబట్టి వీళ్ళ ప్రేమ జీవితం అంత అనుకూలంగా ఉండదు. ప్రేమించుతారు, ప్రేమ బాగుంటుంది, కానీ ఆ ప్రేమ ఎప్పుడైతే చాలా గట్టిగా అవుతుందో అప్పుడు చాలా ఇబ్బందులు మొదలవుతాయి. అది మీరు అర్థం చేసుకోవడానికి మీరు ప్రయత్నించండి. అని విద్యార్థులకైతే నేను చెప్పాల్సిన విషయం చెప్పాను. మంచి టైం అయితే ఉంది, ఫోకస్గా ఉన్నట్లయితే ఎలాంటి ఇబ్బంది లేదు. ఎవరైనా చాలా సీరియస్గా కనుక, క్షమించండి మధ్యలో రావడం జరిగింది. ఎవరైతే మీ జాతకం గురించి, జాతకంలో ఉన్న గ్రహాలు భావ అనుసారంగా వాళ్ళ ప్రభావం మన జీవితం పైన ఎలా ఉంటుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఓకే, దాంతోపాటు జాతకంలో రాబోయే దశ, అంతర్దశ, రాబోయే 10 సంవత్సరాలు ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నట్లయితే, లేకపోతే మన జీవితం లోపల ఎప్పుడు ఎలాంటి సమయం రాబోతుంది, ఏ దశ మనకు అనుకూలంగా ఉంటుంది, ఏ దశగా మనకు అనుకూలంగా ఉండదు, ఏ దశ లోపల మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, ఇలాంటి కనుక జాతకంకి సంబంధించిన మొత్తం విషయాలు కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే తప్పకుండా మీరు వాట్సాప్ సంప్రదించడానికి ప్రయత్నించండి. అలాగే ఇప్పుడు ప్రత్యేకంగా మనం చేస్తుంది ఏంటంటే ప్రతి ఒక్క జాతకుడికి వీడియో చేయడం అయితే జరుగుతుంది. అంటే ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి వీడియో ఫార్మాట్లో అయితే వాళ్ళ జాతకం చెప్పడం జరుగుద్ది. అంటే ఏంటంటే ఒక బోర్డు పైన మీ జాతకం గురించి మొత్తం విశ్లేషణ చేయడం జరుగుద్ది. దాంతోపాటు మీరు చేయాల్సిన పరిహారాలు కూడా చెప్పడం అందులో జరుగుద్ది. ఇక్కడ ప్రత్యేకంగా వీడియో ఎందుకంటే తెలుసుకోండి, అది మీ దగ్గర స్టోరేజ్ ఉంటుంది.
అది మీ దగ్గర స్టోరేజ్ అయి ఉంటుంది. ఇది ఒకటి తెలుసుకోండి. సెకండ్ పాయింట్, ఇది ఎందుకంటే ఎప్పుడైతే మన గురించి మనం ఎక్కువసార్లు చూస్తుంటాం చూడండి, ఆ టైంలో మన పట్ల మనకు ఒక ఎనర్జీ పెరుగుతుంటుంది. జాతకం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన కారణం ఏంటంటే జాతకం ఒక రకంగా వెలుగు లాంటి పని చేస్తుంటుంది. చీకట్లో వెళ్ళేటప్పుడు టార్చ్ ఎలా అయితే అవసరం ఉంటుందో, మనం జీవితం లోపల ముందుకు వెళ్ళేటప్పుడు ఎలాంటి సమయం ఎక్కడ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. అది జాతక సహాయంగా మనం తెలుసుకోగలుగుతాం. అందుకే ఇది కనుక మనం ప్రతిసారి కనుక ఎప్పుడైతే మనం కష్టాలు ఉన్నప్పుడు, కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పుడు కనుక మన జాతకం వీడియో కనుక మనం చూసినట్లయితే అది మనకి చాలా చాలా హెల్ప్ఫుల్ తప్పకుండా అయి తీరుద్ది. మీకు ఎవరికైతే జాతకం కనుక, మీ జాతకం కనుక వీడియో కనుక కావాలనుకున్నట్లయితే తప్పకుండా సంప్రదించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో క్యారీ చేయండి. జాబ్ కోసం ప్రయత్నిస్తున్నట్లయితే, ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్ కోసం కనుక ప్రిపేర్ అవుతున్నట్లయితే అలాంటి వారు కూడా ఈ సమయకాలం బాగానే కనబడుతుంది. ఫ్యామిలీ పరంగా ఎలా ఉండబోతుంది, దాంపత్య జీవితం పరంగా ఎలా ఉండబోతుంది? దాంపత్య జీవితం పరంగా మీ హస్బెండ్ కావచ్చు, మీ వైఫ్ కావచ్చు, వాళ్ళ కెరియర్కి సంబంధించిన విషయాల లోపల మీరు కొద్ది కంగారు పడే అవకాశం ఉంది. మీ వ్యక్తిగత జీవిత పరంగా కనుక చూసుకుంటే మీ ఫ్యామిలీ అంటే మీ ఫ్యామిలీ కనుక చూసుకున్నట్లయితే కొద్ది ట్రావెలింగ్ కనబడుతుంది, కొద్దిగా హడావిడి అయితే ఎక్కువగా రాబోయే రోజుల్లో ఉండబోతుంది. దీన్ని కొద్ది మీరు దృష్టిలో పెట్టుకున్నట్లయితే ఎలాంటి ఇబ్బంది లేదు. అంటే ఫ్యామిలీ వల్లనే కొన్ని ఖర్చులు కూడా రాబోయే రోజుల్లో ఉండబోతున్నాయి. లక్ ఎంత సపోర్ట్గా ఉండబోతుంది మీకు? అదృష్టం కనుక చూసుకున్నైతే తులారాశి వారికి ఈ 15 రోజుల వరకు, సెప్టెంబర్ 15 రోజుల వరకు కనుక చూసుకున్నైతే 80%, 80% మీకు అదృష్ట యోగం అయితే కనబడుతుంది. ఇక మీ జాతకంలో కనుక బుధ మహాదశ ఉన్నట్లయితే, చంద్ర మహాదశ కావచ్చు, అంటే సౌమ్య గ్రహాల కనుక మహాదశ నడుస్తున్నట్లయితే, లేకపోతే అంతర్దశ ఉన్నట్లయితే ఈ టైం మీకు మరీ ఇంకా బాగా అయితే ఉండి తీరుద్ది. ఓకే, ఇక రెమెడీస్ కనుక వచ్చినట్లయితే సోమ్ సుందర్ భక్తి ఛానల్ ఉంది, అందులో వెళ్ళి మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అందులో రాబోయే 4 మంత్స్ కోసం రెమెడీ చెప్పడం జరుగుద్ది. శ్రీమాత్రే నమః.